ఓం ఓం ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఓం మాఘపురాణం ఇరవై రెండవ అధ్యాయం. క్షీరసాగర మథనము. గృత్నుమదమహాముని జహ్నుమునితో ఇట్లనెను: జహ్నుమునివర్య, వినుము. అశ్వమేధయాగము చేసినవాడును, ఏకాదశీ వ్రత నియమమును పాటించినవాడును, మాఘమాస వ్రతము ఆచరించుచు ఏకాదశీ వ్రతమును పాటించినవాడు అశ్వమేధయాగము చేసిన వచ్చునట్టి పుణ్యఫలమునంది తుదకు మోక్షమును కూడా పొందును. స్వర్గాధిపతి అయి ఇంద్రపదవినందును మాఘ ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కలిసి పారణ చేయువాడు, అన్నదానము చేయువాడును పొందు పుణ్యము అనంతము అని పలికెను. జహ్నుముని గృత్నమద మహాముని తిథులననేకములుండగా ఏకాదశి అన్నింటికంటే శుభప్రదమైనది ఎట్లయ్యను? అనేకాశ్వమేధములు చేసిన వచ్చునంతటి పుణ్యము ఏకాదశి వ్రతమొక్కటే ఇచ్చుటయేమి? ఎవరైనను ఇట్లు చేసి ఇంతటి పుణ్యమును అందినారా చెప్పుము అని అడిగెను. గృత్నమదమహాముని ఇట్లనెను: పాపములను పోగొట్టి ఆయురారోగ్యములను, సంపదలను, పుత్ర పౌత్రాభివృద్ధిని పొందునట్టి వ్రతకథను చెప్పెదను వినుము. పూర్వము దేవాసురులు మేరుపర్వతమును కవ్వముగను, సర్పరాజు వాసుకిని కవ్వపుత్రాదుగనుగను చేసి క్షీరసముద్రను మధించిరి. వారు వాసుకిని మేరు పర్వతమునకు మూడు వరుసలుగా చుట్టి దేవతలొకవైపును రాక్షసులు మరొక వైపును పట్టుకొనిరి. వారిట్లు సముద్రమును మధించుచుండగా పద్మాసనయగు లక్ష్మీదేవి క్షీరసముద్రము నుండి పుట్టినది. విష్ణునామెను భార్యగా స్వీకరించెను. అటు పిమ్మట ఉచ్చైశ్రవమను అశ్వము, కామధేనువు, కల్పవృక్షము, అమృత కలశము మున్నగునవి సముద్రము నుండి వచ్చినవి. మహావిష్ణువు వానిని ఇంద్రునకు ఇచ్చెను. దేవదానవులు మరలా సముద్రమును మధించిరి. అప్పుడు దేవతలు రాక్షసులు భయపడి సర్వలోక శరణ్యుడైన శంకరుడి వద్దకు పోయి నమస్కరించి ఇట్లు స్తుతించిరి.
దేవదానవులు చేసిన శివస్తుతి. నమో భవాయ రుద్రాయ శర్వాయ సుఖదాయినే నమో గిరాం విదూరాయ నమస్తే గిరిధన్వవే నమః శివాయ శాంతాయ నమస్తే వృషభధ్వజ నమో నిత్యాయ దేవాయ నిర్మలాయ గుణాత్మనే త్రిలోకేశాయ దేవాయ నమస్తే త్రిపురాంతక త్రయంబక నమస్తేస్తు నమస్తే త్రిగుణాత్మనే త్రయీ ధర్మైక సాధ్యాయ త్రిరూపాయోర్రూపిణే అరూపాయ సరూపాయ వేద వేద్యాయ తే నమః. హరిప్రియాయ హంసాయ నమస్తే భయహారిణే మృత్యుంజయాయ మిత్రాయ నమస్తే భక్తవత్సల పాహ్యస్మాన్ కృపయాం సభో విషాత్ వైశ్వానరో సమాత్ అని భయపీడితులైన దేవదానవులచే స్తుతింపబడిన దీనులను రక్షించు స్వభావము కల పరమేశ్వరుడా, విషమును మృంగి తన కంఠమును నిలిపెను. నల్లని విషము కంఠమున నిలుపుటచే శివుని కంఠము నల్లనైనది. అందుచే శివునకు నీలకంఠుడని పేరు అప్పటి నుండే ఏర్పడినది. విషభయము తొలగిపోవుటచే నిశ్చింతులైన దేవదానవులు సముద్రమును ధనమును మాని అమృత పా భయమును మాని అమృత పాత్రను స్వాధీనం చేసుకొనవలెనని యత్నించిరి. ఒకరికి దక్కకుండా మరి ఒకరు అపహరింపవలెనని యత్నించిరి. ఏ విధముగా తీవ్రమైన గగ్గోలు ఏర్పడినది. మాయావియగు శ్రీ మహావిష్ణువు మోహినీ రూపము పొంది ఆమె రూపము అన్ని ప్రాణులకు నైరానందమును కలిగించుచుండెను. మనోహరములగు ఆమె స్తనములు జగనములు చూపరులకు ఉద్రేకమును కలిగించుచుండెను. ముక్కు వికసించిన సంపంగె పువ్వు వలె నుండెను. నేత్రములు మనోహరములై విశాలములై ఉండెను. మృదువైన బాహువులు, పొడవైన కేశములు, తీగ వంటి శరీరము కలిగి సర్వాభరణ భూషితి అయి పచ్చని పట్టుచీరను కట్టెను. చంచలమైన కడగంటి చూపులతో ఆ మోహిని అందరుకును మోహమును పెంపొందించుచుండెను. ఆకస్మికంగా సాక్షాత్కరించిన ఆ మోహిని వివాదపడుచున్న దేవదానవులకు మధ్య నిలిచి, దేవతలారా దానవులారా అని మధురస్వరమున పిలిచెను. ఆమె రూపమునకు పరవశులైన దేవదానవులు ఆమె మధురస్వరమునకు మంత్రముగ్ధులై వివాదము మాని నిలిచిరి. ఆమె దేవదానవులను చూచి, దేవతలారా దానవులారా, నేను మీ దేవదానవుల రెండు వర్గములకు మధ్యవర్తినయ్యుండి ఈ అమృత కలశములోని అమృతమును మీ రెండు వర్గముల వారికిని సమానముగా పంచెదను. దేవతల వర్గం ఒక వైపును రాక్షసుల వర్గం మరి ఒక వైపును కూర్చోండిరి. ఈమె ఎవరో తెలియదు కనుక పక్షపాతము లేకుండా అమృతమును సమానముగా పంచునని తలిచెను.
అందరినీ మోహనావ్యాప్తపరుచుచున్న ఆ జగన్మోహిని అమృత పాత్రను చేతపట్టెను. ఆమె ఆ అమృత పాత్రను రెండు భాగములు చేసెను. ఒకవైపున అమృతమును మరి ఒక వైపున కల్లును ఉంచెను. రాక్షసులున్న వైపున కల్లును, దేవతలున్న వైపున అమృతమును వడ్డించుచును ఎవరికిని అనుమానం రాకుండా అటూనిటూ తిరుగుచుండెను. రాక్షసులు సురను త్రాగి అది అమృతమని తలచి చెవులకింపుగా ధ్వనించుచున్న పాదముల అందెల రవలితోనూ హస్త కంకణముల సుమధుర నాదములతోనూ ఆ జగన్మోహిని దేవదానవుల మధ్య విలాసముగా మనోహర మధురముగా తిరుగుచు అమృతమును దేవతలకు, సురను దానవులనుకు కొసరి కొసరి వడ్డించుచుండెను. దేవదానవులు తమ హస్తములను దోసిల్లు చేసి హస్తములే పాత్రలుగా చేసి త్రాగుచుండిరి. రాహుకేతువుల వివరణ. రాక్షసుల పంక్తిలో కూర్చున్న ఇద్దరికి దేవతల ముఖములయందు అమృతపానముచే కళాకాంతులు, తేజస్సు, వర్చస్సు పెరుగుట, తమ వారందరును సముద్రమథన జనిత శ్రమనింకను వీడకుండుట గమనింపునకు వచ్చి అనుమానపడిరి. అనుమానం వచ్చినంతనే దేవరూపములను ధరించి దేవతల వరుసలో కూర్చుండిరి. మోహిని వీరిని గమనింపలేదు. దేవతలనుకొని వారి చేతులయందు అమృతమును గరిటతో పోసెను. రాక్షసులు ఆత్రముగా దానిని త్రాగుటతో ఆమెను కనుమానం వచ్చి వారు చేసిన మోసమును గ్రహించెను. జగన్మోహిని రూపమునున్న జగన్మోహనుడు తననే వరించిన ఆ రాక్షసుల నేర్పునకు విస్మితుడై చక్రమును ప్రయోగించి వారి శిరస్సులను ఖండించెను. వారు తాగిన అమృతం వారి ఉదరంలోనికి పోలేదు, కాని కంఠము దాటెను. ఇందుచే వారు చావు బ్రతుకు కాని స్థితిలో నుండిరి. చంద్రుడు మొదలగు వారు త్వరత్వరగా అమృతమును హస్తములతో త్రాగిరి. రాక్షసులకు జరిగిన మోసము తెలిసెను. తన వారిలో ఇద్దరు అమృతమును త్రాగకుండగానే చక్రఖండితులై చావు బతుకులు కాని స్థితిలో నుండిరి. వారు ఇంత శ్రమ ఇట్లు అయ్యనే అని విచారము దుఃఖము నంది ఆహాకారములను చేసిరి. దేవతలు రాక్షసులలోనిద్దరు తమను మోసగించి అమృతను తాగిరని గగ్గోలు పడిరి. దానవులు కకావికలై తమ స్థానములకు చేరి. జగన్మోహిని శ్రీహరి అయ్యను. చక్రముచే నరుకబడి చావు బ్రతుకులేని అయోమయ స్థితిలోనున్న రాక్షసులు, కేశవా, చావును బ్రతుకును కాని ఈ స్థితి మాకు దుర్భరమగుచున్నది, మా గతి ఏమి, మాకాహారమేది అని దీనముగా శ్రీహరిని ప్రార్థించిరి. శ్రీహరియు పాడ్యమి పూర్ణిమతో గాని అమావాస్యతో గాని కాల సంధికాలము యందు సూర్యుణ్ణి చంద్రుణ్ణి భక్షింపుడు, అదియే మీకు ఆహారమని పలికెను. ఆ రాక్షసులు ఆకాశమునకు చేరిరి. ఇంద్రుడు మొదలగు దేవతలు అమృత కలశమును తీసుకొని స్వర్గమునకు పోయిరి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తమ లోకములకు చేరిరి. సముద్ర తీరమున అమృత కలశముంచినప్పుడు రెండు అమృత బిందువులు నేలపై పడినవి. ఒక బిందువు పారిజాత వృక్షముగను మరి ఒక బిందువు తులసి మొక్కగను అయినది. కొంతకాలము గడిచెను. సత్యజిత్తు సూత్రుడొకడా మొక్కలకు నీరు పోసి కుదుళ్లు కట్టి ఆ రెండింటిని సంరక్షించెను. ఆ రెండు మొక్కలున్న చోట మనోహరమైన పూల తోటగా మారెను. సత్యజిత్తు సంరక్షణ వానికి దోహదమైనది. అతడును ఆ మొక్కలకు నీరు పోసి పెంచుచు పారిజాత పుష్పములను తులసీదళములను అమ్మి జీవించుచుండెను. పారిజాత వృక్షము పెరిగి పుష్ప సమృద్ధమై నయనానందకరముగా నుండెను. తులసి కోమలములైన దళములతో అందముగా నుండెను. ఇంద్రుడొకనాడు రాక్షస సంహారమునకై పోవుచు వానిని చూచి పారిజాత పుష్పములను దేవతా స్త్రీలకీయవలెనని పారిజాత పుష్పములను కోసుకొని స్వర్గమునకు తీసుకొని వెళ్ళెను. శచీదేవి మున్నగు దేవతావనితలు పారిజాత పుష్పములను చూచి ఆనందించిరి. మనోహరములగు ఈ పుష్పములు మాకు నిత్యము కావలేనని కోరిరి. ఇంద్రుడు గుహ్యకుని పంపి భూలోకము నుండి పారిజాత పుష్పములమును వృక్ష యజమాని నడుగకుండా వానికి తెలియకుండా దొంగతనముగా తెప్పించుచుండెను. పుష్పములు తగ్గిపోవుటను సత్యజిత్తు గమనించెను. దొంగను పట్టుకొనదల్చెను. తోటలో రాత్రియందు దాగియుండెను. పుష్పములను కోయవచ్చిన గుహ్యకుణ్ణి పట్టుకొన యత్నించెను. యక్షుడు దివ్యశక్తి కలవాడవుడచే వానికి చిక్కకుండా ఆకాశమునకు ఎగిరిపోయెను. సత్యజిత్తు ఎంత ప్రయత్నించెనను వానిని పట్టుకొనుట సాధ్యం కాకుండెను. దేవేంద్రుడను నీవు యక్షుడవు, ఆకాశమమున శక్తి కలవాడవు, మానవులకు దొరకవు. కావున పారిజాత పుష్పములను తెమ్మని గుహ్యకుణ్ణి ప్రోత్సహించెను. పుష్పములు ప్రతిదినము పోవుచునయే ఉన్నవి. సత్యజిత్తునకేమి చేయవలెనో తోచలేదు. పుష్పచోరుణ్ణి ఉపాయముచే పట్టుకొనవలెనని తలచెను. శ్రీహరి పూజా నిర్మాల్యమును తెచ్చి పూలతోటకు వెలుపుల లోపల అంతటను చల్లెను. యక్షుడు యథాపూర్వకముగా పారిజాత పుష్పముల దొంగతనమునకై వచ్చెను. అతడా పూలను కోయుచు శ్రీహరి పూజా నిర్మాల్యమును తొక్కెను. పుష్పములను కోయపోవుచు శ్రీమన్నారాయణ్ణి పూజా నిర్మాల్యమును దాటెను. ఫలితముగా వాని దివ్యశక్తులతో బాతు ఆకాశగమన శక్తియు నశించెను. నేలపై కూడా సరిగా నడువలేక కుంటుచుండెను. యక్షుడును ఎంత ప్రయత్నించినను అచటి నుండి పోలేకపోయెను. జరిగిన దానిని గ్రహించెను. సత్యజిత్తు వానిని పట్టుకొని, ఓరి నీవెవరవు? ఎవరు నిన్ను పంపిరి? మా పుష్పములను ప్రతిదినము ఎందుకని అపహరించుచుంటివని చెప్పమని గర్జించెను. యక్షుడును, నేను యక్షుడను, ఇంద్రుని సేవకుడును. ఈ పుష్పములను అపహరించి ఇంద్రునకు ఇచ్చిచుంటుని. ఇంద్రుని ఆజ్ఞచేత నిట్లు చేసి తిని కాని బుద్ధిశాలివైన నీకు చిక్కితిని అని పలికెను. సత్యజిత్తు ఏమియూ మాటలాడక ఇంటికి పోయెను. ఇంద్రుని సేవకుడైన యక్షుడు మూడు దినములు బందీ అయ్యి ఆ తోటలో నుండెను. ఓం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం తత్సత్. స్వస్తి.